హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే కొబ్బరి కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే కొబ్బరి కజ్జికాయలు అనమాట. ఇప్పటి వరకు ఎవరు చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసమని ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు మైదాని తీసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సుజీ రవ్వను తీసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేడి చేసి వేస్తున్నాను. మీరు వేడి చేయకుండా కూడా ఆయిల్ని వేసుకోవచ్చు, వేడి ఆయిల్ కాబట్టి. ఇలాగా స్పూన్తో ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకొని తర్వాత చేయితో ఇలా ఉండలు లేకుండా మొత్తం పౌడర్ లాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ని హీట్ చేసి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత తగినంత వాటర్ని పోసుకొని చపాతీ పిండి కలిపిన విధంగానే సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని పైన అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయటం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని వేసి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని పైన ఒక మూత అనేది పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై కడాయిని పెట్టి కొద్దిగా వన్ టీ స్పూన్ గీని వేసి అందులో డ్రై ఫ్రూట్స్ని అయితే వేస్తున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. నేనైతే కాజు బాదాంని ఇలా ఫ్రై చేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే కడాయిలో పచ్చి కొబ్బరి తురుముని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలనుకుంటే ముందుగా సుజీ రవ్వను ఫ్రై చేసుకుని తర్వాత ఇది అందులో వేసి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తురుముని తీసుకున్నాను కదా, అందుకని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే కడాయిలో సుజీ రవ్వను కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. వన్ కప్పు మైదా తీసుకున్నాను కదా, అలాగే వన్ కప్పు కొబ్బరి తురుముని తీసుకున్నాను. అలాగే అదే కప్పులో మూడు వంతులుగా సుజీ రవ్వనైతే తీసుకొని ఇలా ఫ్రై చేసేసి అదే మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసి తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఇలా కొద్దిగా మిక్స్ చేసి పక్కన పెట్టి షుగర్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ జారుని తీసుకొని అందులో హాఫ్ కప్పు పంచదార అలాగే మూడు యాలకులను కూడా వేసి పంచదారని బరక బరకగా మిక్సీ వేసుకోవాలి, సాఫ్ట్గా కాకుండా. తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
మైదా తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు పంచదార వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా సరిపోయింది. మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండి ముద్దని చిన్న చిన్న ముద్దలుగా ఇలా నిమ్మకాయ సైజులో ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. పలచగా ఒత్తుకోవాలి, మందంగా కాకుండా. ఇలా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని మధ్యలో దానికి సరిపడే అంత వేసుకొని నెక్స్ట్ ఇలా అంచుల చుట్టూ వాటర్ని అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకొని ఫోర్క్ హెల్ప్తో డిజైన్ అయితే వేసేసుకున్నాను అనమాట. నా దగ్గర అయితే కజ్జికాయలు చేసే చెక్క లేదు, అందుకని ఇలా కజ్జికాయని ఇలా ప్రిపేర్ చేశాను. ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా కజ్జికాయలు చెక్క లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు హ్యాండ్స్తోనే చేసేసేవాళ్ళు. అది కూడా ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ అప్లై చేసేసి ఇలా చేత్తోనే చేసేసేదన్నమాట. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది కజ్జికాయలు అనేవి, పిండి వంటలన్నీ కూడా బాగానే చేస్తుంది. ఈ డిజైన్ కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇంకా మొత్తం అన్నీ ఇలా నేను చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట, ఒక పేపర్ పైన వేసి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయలను అయితే వేసుకొని ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కజ్జికాయలు అయితే తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నింటినీ ఇలా పక్కన పెట్టుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, కానీ చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు మా అమ్మగారు చేస్తే తినడం తప్ప చేయలేదు. ఇంకా ఈసారి అయితే ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.